హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? ఇంకోసారి మనం మంచి హెల్దీ రెసిపీతో వచ్చేసామండి. ఇందులో మనం సింపుల్గా వరిపిండి ఉంటుంది కదండి, వరిపిండితోటే అలాగే మనం ఇడ్లీ పాత్రలో పెట్టుకుని సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీ అండ్ హెల్దీగా ఉంటుందన్నమాట ఏ పిట్టండి. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఈ పిట్టిని. ముందుగా మనం ఒక 2 కప్పుల బియ్యం తీసుకుని అందులో కొద్దిగా వాటర్ చల్లుకుంటూ చేసుకుని దాన్ని మనం ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో పెట్టుకున్న తర్వాత మనం ఇలాగా బెల్లాన్ని తీసుకుని బాగా చితక్కొట్టేసుకోవాలి. సో చూసారా, ఇదైతే కుక్ అయిపోయింది కదా. తర్వాత మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇది వేడి వేడిగానే చాలా బాగుంటుందండి. సో వెంటనే తినేయచ్చు అనమాట. సో ఇలా వేడివేడిగా తీసుకున్న తర్వాత ఇందులోనే మనం బాగా బెల్లం అలాగే ఆయిల్ కూడా వేసుకోవాలన్నమాట. దీన్ని నువ్వుల నూనె అంటారు కదండి, గానుగ నూనె వేసుకోవాలన్నమాట. గానుగ నూనె వేసుకోవడం వల్ల చాలా బలం అన్నమాట ఈ pittu. కనీసం మనం మంత్లీ వన్స్ అయినా వీక్లీ వన్స్ అయినా సరే ఇలా ట్రై చేస్తూ ఉంటే కనుక ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా చాలా మంచిదన్నమాట. సో ఇలా ముందుగా కొట్టుకున్న బెల్లాన్ని కూడా వేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా తింటున్నప్పుడు తగిలితే చాలా చాలా బాగుంటుంది అనమాట. సో తర్వాత ఆయిల్ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలండి. ఆయిల్ మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు అనమాట. మరీ ఎక్కువ వేసుకోకుండా ఇలా ముద్ద ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేస్తారు కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగైతే ఒక లైక్ అయితే తప్పకుండా చేసేయండి. ఇదైతే చాలా హెల్దీ అండ్ సింపుల్ రెసిపీ అనమాట. కేవలం మనం ఆవిరి పెడితే చాలు, చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. సో ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe to Chinnam's kitchen channel.